అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అడ్డంగా ఇరుక్కుంటున్న KCR షాక్లో KTR అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య పొలిటికల్ వార్ చలికాలంలో కూడా వేడిని రాజేస్తోంది. తాము అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలను వెలికితీస్తామని చెప్పిన కాంగ్రెస్ గత ప్రభుత్వ వైఫల్యాలను తమకు బలంగా మార్చుకునేలాగా సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళికలు రచిస్తుండడం ఇప్పుడు ఆసక్తికర పరిణామంగా మారుతుంది. అనుభవం లేని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారని రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడం తమకు పేలపిండి వ్యవహారాన్ని భావించిన బీఆర్ఎస్ అసెంబ్లీ వేదికగా సెల్ఫ్ గోల్కు పాల్పడిందా అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అపారమైన అనుభవం కలిగిన బీఆర్ఎస్ సీనియర్ నేతలు వరుసగా తమ మాటలతో గులాబీ దళపతిని ఇరుకుని పెడుతున్నారా అనే అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మొన్నటికి మొన్న కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగిన తొలి అసెంబ్లీ సమావేశాల్లోనే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మాటల యుద్ధం తీవ్ర స్థాయిలో జరిగింది. ఈ క్రమంలో బీఆర్ఎస్ సీనియర్ లీడర్లుగా గుర్తింపు ఉన్న మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డిల వ్యవహారం గులాబీ పార్టీని ఇరుకుని పెట్టిందా అనే చర్చ జరుగుతోంది. ప్రస్తుతం శ్వేతపత్రం విడుదల చేసిన సందర్భంలో హరీష్ రావు మాట్లాడుతూ నలభై రెండు పేజీల శ్వేతపత్రాన్ని తమ చేతికిచ్చి నాలుగు నిమిషాల్లో చదువు మాట్లాడమంటే ఎలా, ప్రిపేర్ కావడానికే తమకు టైం ఇవ్వాలని కోరారు. దీనిపై అధికార పక్షం స్పందిస్తూ గతంలో ప్రిపేర్ కాలేదని తాము చెబితే అవమానించేలా మాట్లాడారని, కానీ తాము మాత్రం అలా చేయబోమని సభ్యులు చదువుకునే సమయం ఇవ్వాలని స్పీకర్నైతే కోరింది.